మాదిగలు ఈరోజు వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పిచ్చినటువంటి ఈ నేపథ్యంలో ఇక మనం గత చరిత్ర ఏం చేసినాం, ఎట్లా చేసినాం, పోరాటాలు వీటన్నిటినీ నెమరు వేసుకున్నాం, కాదనలేం. కానీ ఇప్పుడు ఏం చేయాలనే విషయాలను మాత్రమే మనం చాలా సీరియస్గా మనం దీన్ని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకోసం అంటే మనకు అందరూ తెలుసు, మీ మీ చరిత్ర, మన చరిత్ర, అందరి చరిత్ర మనకు తెలుసు. కానీ ఇక్కడ మాలలు లాబింగ్ చేస్తారు, మాదిగలు లాబింగ్ చేయరు. రాదు మనకు అసలు లాబింగ్ చేయడం రాదు. ఏదైనా కూడా ఓపెన్గా చెప్తాం, సార్ మాకు ఈ సాయం చేయండి అని చెప్తాం. కానీ మనం కూడా లాబింగ్ నేర్చుకోవాలి. నిన్న మన ఒక పెద్ద ఆయన, నిజమే మనకు అంటే కొంత ఎంపీ సీట్లలో మనకు మూడు ఎంపీలలో రెండు ఎంపీలు రావాలని చెప్పేసి ఆ రోజు పెద్ద ఎత్తున మీరు మాట్లాడారు, అందరం మాట్లాడినాం, పార్టీ దృష్టికి తీసుకెళ్ళినాం. అందరం కూడా రాకపోవడానికి రకరకాల సమీకరణలు ఉన్నాయి. కానీ ఒక పెద్ద ఆయన బహిరంగంగా ముందుకొచ్చి మాదిగలకు ఎందుకు ఇయ్యరు మీరు అని బహిరంగంగా మాట్లాడుతూ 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 పోవడం వల్ల అవతల వాళ్ళకి సాయం చేయాలనుకుంటే కూడా సాయం చేయలేనటువంటి పరిస్థితికి తీసుకురావద్దు మనం. అది ఇది మనం చాలా లౌక్యంగా దీన్ని మనం ఆలోచన చేయాలి. ఏదో ఇన్నాళ్ళు చేసిన ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదేళ్ళు మాదిగలకు దగ్గర తీయాలి, చాలా నష్టపోయినాం, అన్ని రకాలుగా నష్టపోయినాం, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, అన్నిట్ల సంక్షేమ పథకాల పరంగా నష్టపోయినాం. కానీ మాదిగలకు పెద్ద దిక్కుగా మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఎందుకోసమనంటే ఇంతకుముందు మన సతీష్ అన్న ఒక మాట అన్నాడు, ముఖ్యమంత్రి గారు మాల మాదిగలతోటి ఆడుకున్నాడు చిన్నప్పుడు. అంటే మాల మాదిగలతోటి, మాలలతోటి కాదు, మాదిగలతోటే ఆడుకున్నాడు ఆయన. ఎందుకంటే మా పక్క ఊరు కాబట్టి నేను చెప్తున్నా సతీష్ అన్న, అవుళ్ళ మాలలు ఒక రెండు మూడు ఇండ్లు ఉంటాయి కానీ మొత్తం మాదిగలే. రేవంత్ అన్న ఇంటి పక్కన కూడా మొత్తం మాదిగల ఇండ్లే. కాబట్టి నేనేమంటున్నా అంటే మాదిగల గురించి, మాదిగల యొక్క వాళ్ళ పరిస్థితి గురించి, జీవన విధానం గురించి మొత్తం తెలిసిన వాళ్ళు ముఖ్యమంత్రి గారు. మొన్న ఈ ప్రకటన వచ్చిన వెంటనే అసెంబ్లీలో మన మాదిగల సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు వెంటనే అసలు మాదిగల వర్గీకరణ అమలు చేస్తాం, తక్షణమే ఆర్డినెన్స్ తీసుకొచ్చి దీని దేశంలో మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రాన్ని ఉంచుతామని చెప్పిండు. ఎందుకోసం? మన మాదిగల మీద ప్రేమ ఉండబట్టే. దీన్ని అర్థం చేసుకోవాలి మనం అందరం. అయితే ఆ ప్రకటన వస్తుంది, డాక్టర్ కాంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మన మాదిగ సంఘాలందరినీ తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారికి మనం ధన్యవాదాలు తెలపాలి అని వెంటనే నేను సముదానికి ఫోన్ చేసిన. సముదాన్ని ఇటు ఇటు సంగతి ఇట్లా అంటే ఇమ్మీడియట్లీ మీరు అందరిని తీసుకొని నువ్వు అందరికి ఫోన్ చేయి, మన దళిత సంఘ మన మాదిగ సంఘాలకు అందరికి ఫోన్లు చేసి అందరికీ అసెంబ్లీకి తీసుకుపోయి ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు చెప్పాలంటే అందరికీ నేను ఫోన్లు చేసి అందరం కోఆర్డినేట్ చేసుకొని అసెంబ్లీకి పోయినాం. డప్పు కొట్టించినాం అసెంబ్లీలోనే. దేశ చరిత్రలో అసెంబ్లీలో డప్పు కొట్టించిన చరిత్ర మనకే ఉంది ముఖ్యమంత్రి గారితో. కాబట్టి ఇది ఎందుకు గుర్తు చేస్తా ఉన్నంటే ముఖ్యమంత్రి గారు మనకు అనుకూలంగా ఉన్నాడు, ప్రకటన చేసిండు, దీన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలన్న దగ్గర మీరు మనమంతరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్తూ ఒక చిన్న విషయం లాస్ట్కు. మొన్న నేను కూడా ఎంపీ నాగర్కర్నూలు ఎంపీ టికెట్ అడిగిన, మా సంపతన్న ఆయన సీనియరు, పెద్ద దిక్కు పార్టీలో, ఏ చంద్రశేఖర్ అన్న కూడా అనుభవజ్ఞులు ఉన్నారు, పెద్దలు అందరూ ఉన్నారు. ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా, మేమిద్దరం మాదిగల నుంచి మేమిద్దరం మల్లు రవి గారు మాల నుంచి అని ట్రై చేస్తాం ముగ్గురు సీరియస్గా. నాకంటే ఒక్కడు రెండు మూడు అడుగులు సంపతన్న ముందున్నాడు. ఇక మాదిగలకు వస్తలేదన్న సందర్భంలో సంపతన్న ఢిల్లీకి పోయిండు, ఢిల్లీ పోయి టికెట్ నాకు కావాలన్నాడు. ఇక మనకు వస్తలేదన్న సందర్భంలో నేను ఓడిపోయినా కాబట్టి నాకు టికెట్ ఇవ్వట్లేదేమో, కనీసం మా తమ్ముడు చారకొండ వెంకటేష్ కన్నా ఇయ్యాలని చెప్పినటువంటి గొప్ప మనసు. అంటే మాదిగలకు అంటే మనం ఇంతవరకు సాయం చేసే కాడ మన మాదిగల మనసు ఎట్లా ఉండాలనో మనం ఖచ్చితంగా ఆ లౌక్యం ప్రదర్శించాలనే విషయం చెప్తా ఉన్నా. కాబట్టి నాకు ఈ వర్గీకరణ సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ వచ్చి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి ప్రకటన తర్వాత చాలా ధైర్యం వచ్చింది. నిజంగా అసలు మనకు అనుకూలంగా ఈ తీర్పు వచ్చిందని కళ్ళ నుంచి నీళ్ళు వచ్చినాయి. ఏం చేసినాం అసలు, ఎందుకో బాగా అనిపించింది ఇన్ని ఏళ్ళ మనలో పోరాటం ఇదంతా. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఈరోజు ముఖ్యమంత్రి గారికి అతి సన్నిహితంగా ముఖ్యమంత్రి గారికి ఏదైనా చెప్పితే వెంటనే వినటువంటి గొప్ప మనసు ఆయనకున్నది. అదేవిధంగా సంపతన్న ఏది చెప్తే అది కాదనడు అనే పరిస్థితి ఉందని చెప్పేసి నేను చెప్తా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే ఇంతకుముందు గజల కాంతమన్న కానీ ఏతూరు సోమన్న కానీ ఒక మాట అన్నారు, వెనుకొచ్చినటువంటి వాళ్ళని మన మాది వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి లీడర్షిప్లో కానీ రకరకాల పరిస్థితులు. కాబట్టి ఈరోజు నాకు ఒక ధైర్యం ఉన్నది ఏంటంటే సంపతన్న ముందుకు వచ్చిందంటే ఖచ్చితంగా ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు తూచా తప్పకుండా సంపతన్న గారితో ఆలోచన చేసి, అదేవిధంగా మన పెద్దలు ఏ చంద్రశేఖర్ అన్న మిగతా వాళ్ళందరితోటి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర మాదిగలకు ప్రత్యేకించి మాదిగల కోసమే మనము ఈరోజు మాట్లాడాల్సినటువంటి అవసరం, సందర్భం, చారిత్రకమైనటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంలో నాకు ధైర్యం వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మనమందరం, మీరు మనం అందరం కూడా ముఖ్యమంత్రి గారికి చాలా సరదాగా చాలా సన్నిహితంగా ఉంటూ చెప్పేటువంటి ఒక వాతావరణము సంపతనం మీద ఉన్నది కాబట్టి నేను చాలా నాకు ఆ ధైర్యం ఉంది, ఆ నమ్మకం ఉంది. కాబట్టి మీరందరూ కూడా మనం రేపు నాడు ఏ పిలిపించినా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, ఆ నాయకత్వానికి మనం తోడుగా ఉంటే ఖచ్చితంగా మనం వర్గీకరణ సాధించుకొని మనం మీరంతా గ్రామీణ ప్రాంతాల్లో లేకపోతే ఎక్కడైనా మనం మాట్లాడుకుంటున్నటువంటి సందర్భంలో అవుతుందో కాదో వర్గీకరణ ఏమవుతుందో అనే భయం నాకైతే నిజంగా భయమే లేదు. ముఖ్యమంత్రి గారు అనుకూలంగా ఉన్నారు. ఇక్కడ చెప్పేటువంటి చెప్పేటువంటి పెద్దలు కూడా చాలా సన్నిహితంగా ఉండి దాన్ని మెప్పించి ఒప్పించి మన వర్గీకరణ సాధించేటువంటి పరిస్థితి ఉందన్న సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా చాలా సందర్భాలలో మన అధికారులు, మన ఉద్యోగం ఇంతకుముందు పురుషోత్తమన్ అన్నాడు, మన గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి గారు మాదిగలకు అనుకూలంగా ఉండేటువంటి గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చిన సందర్భంలో చాలామంది అధికారులు అంటే మాదిగలు ఎక్కువ ఉన్న అధికారులు మాదిగలు ఎక్కడ చూసినా కనిపిస్తలేరు. అరే ఎవరైనా మాదిగలు ఉంటే తీసుకురండి అని చాలా సందర్భంలో ఏదన్నా పోస్టులు వేసి అక్కడ మన వాళ్ళు చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నారు, మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఇంకా ఐఏఎస్ ఐపీఎస్లు అంటే చాలా తక్కువ.